Welcome back to my channel. ఇక ఇవాల్టి సీరియల్లోకి వెళ్తే పృథ్వీకి శృతికి ఎంగేజ్మెంట్ జరుగుతుందని బాధగా లేదా అని పృథ్వీ అడుగుతూ ఉంటే, నేనెక్కడ బాధపడుతున్నాను వకీల్ సాబ్, నేను అస్సలు బాధపడడం లేదు అని పున్నమి అంటుంది. అయితే ఆ మాట నా కళ్ళల్లోకి చూసి చెప్పు అని పృథ్వీ అనేసరికి, నేను చెప్పలేకపోతున్నాను వకీల్ సాబ్, నా వల్ల కావట్లేదు, నన్ను ఏం చేయమంటారు వకీల్ సాబ్, మీకోసం నా ప్రాణమైనా వదిలేయగలిగే నేను అమ్మమ్మ గారి ప్రాణాల కోసం మిమ్మల్ని వదులుకోవాల్సిన కర్మ పట్టింది. ఎందుకు పున్నమి ఇంత బాధని మనసులో దాచుకొని నువ్వు ఇష్టమున్నట్టుగా చెప్పావు? అసలు నీకిష్టం లేదని ఒక్క మాట తెగేసి చెప్పొచ్చు కదా, అలా నువ్వు చెప్పుంటే ఇంత బాధ మాకు కూడా ఉండేది కాదు కదా అని సావిత్రి ఏడుస్తూ అంటుంది. వకీల్ సాబ్ మీరు ధైర్యంగా ఉండండి, ఎందుకంటే నేను నాన్నను హాస్పిటల్కి పంపించాను. నాన్న రాగానే నిజాలు ఏంటో మనందరికీ తెలుస్తాయి, అబద్ధాలన్నీ కూడా బయటపడిపోతాయి. మీరు ధైర్యంగా ఉండండి, మీ పెండ్లి జరగదు, మీ భార్య ఉండగా మీ పెండ్లి జరగనివ్వదు అని పున్నమి అంటూ ఉంటే, మరి ఒకవేళ పెండ్లి జరిగితే నువ్వేం చేస్తావు పున్నమి అని పృథ్వీ అడుగుతాడు. మీకోసం నా చావునైనా చూడగలిగే దాన్ని నా సవితిని నేను చూడలేనా అని పున్నమి అనేసరికి పృథ్వీ షాక్ అయిపోతాడు. మీరు రెండు పెండ్లిళ్ళు కాదు రెండు వందల పెండ్లిళ్ళు చేసుకున్నా సరే నేను టెన్షన్ పడను. ఎందుకు అంటే మీరు ఎంతమందిని పెండ్లి చేసుకున్నా మీ మనసులో ఉండేది నేను మాత్రమే, అందులో ఉండే స్థానం నాది మాత్రమే. అందుకే మీరు ఎవరిని పెండ్లి చేసుకున్నా నేను టెన్షన్ పడను అని పున్నమి అంటూ ఉంటే, నీ భర్తకు ఇంకొకరితో పెండ్లి చేస్తూ కూడా నువ్వు ఇంత ధైర్యంగా ఎలా ఉండగలుగుతున్నావమ్మా అని సావిత్రి అడుగుతుంది. ఇది ధైర్యం కాదు అత్తయ్య, నమ్మకం, నా మీద నాకే ఉండే నమ్మకం. ఆ డాక్టర్ తప్పుడు రిపోర్ట్స్ ఇచ్చింది అని నమ్మకం, చివరి నిమిషంలో అయినా ఈ పెండ్లి జరగకుండా ఆగిపోతుంది అనే నమ్మకం. ఆ నమ్మకంతోటే నేను ఇంత ధైర్యంగా మాట్లాడుతున్నానత్తయ్యా అని పున్నమి అనేసరికి, నీ ధైర్యమే నిన్ను గెలిపించాలి పున్నమి అని పృథ్వీ అంటాడు. నెక్స్ట్ సీన్లో మయూక లాయర్తో మాట్లాడుతూ ఉంటుంది. Thank you very much lawyer గారు, మీ వల్లే మా నాన్నగారికి బెయిల్ దొరికింది, thank you so much అని మయూక అంటూ ఉంటే, it's okay అమ్మా, మీ మీ నాన్నగారిని విడిపించేశాను కదా, నా ఫీజు నాకు వేస్తే బాగుంటుంది అని లాయర్ అనేసరికి, ఇప్పుడే వేస్తాను అని మయూక ఫీజు పే చేస్తూ ఉండగానే వెన్కిల్ నుంచి అగ్నిదేవ్ వచ్చి మయూక అని పిలుస్తాడు. సంతోషంతో మయూక డాడీ అంటూ దగ్గరికి వెళ్లి అగ్నిదేవ్ని హత్తుకుంటుంది. డాడీ, మీరు జైలుకు వెళ్ళినప్పటి నుంచి నేను ఎంత టెన్షన్ పడుతున్నానో తెలుసా? అసలు ఇప్పుడు కూడా బెయిల్ వస్తుందో రాదో అని టెన్షన్ పడుతూనే ఉన్నాను అని మయూక అనేసరికి, మనం భయపెట్టే వంశంలో పుట్టామమ్మా, అందుకే భయపడకూడదు, ఎవరినన్నా భయపెట్టాలే తప్ప మనం భయపడకూడదు.
ఆ శివదేవయ్యను జైలుకి పంపించి పున్నమి జీవితంతో ఆడుకుందామనుకుంటే ఆ పున్నమి మననే జైలుకి పంపించి మన జీవితాలతోనే ఒక్క ఆట ఆడుకుంది. అలాంటి పున్నమిని నేను వదిలిపెట్టను, అస్సలు వదిలిపెట్టను, నరకమంటే ఏంటో చూపిస్తాను అని కోపంతో అగ్నిదేవ్ అంటూ ఉంటే, డాడీ ఫస్ట్ ఇంట్లోకి రండి, ఇన్ని రోజులు జైల్లో భోజనం సప్పగా తిని నోరంతా చచ్చుబడిపోయింటుంది, మీకోసమని మీకు నచ్చిన వంటలన్నీ చేసి రెడీగా ఉంచాను, మనమిద్దరం కలిసి భోంచేద్దాం, చాలా రోజులైంది రండి అని చెప్పి మయూక అగ్నిదేవ్ని ఇంట్లోపలికి తీసుకుని వెళ్తుంది. ఇక నెక్స్ట్ సీన్లో శృతి కళావతి ఇద్దరు లాన్లో నిలబడి మాట్లాడుతూ ఉంటారు. చూసావా అమ్మా, ఆ పున్నమి ఎంత తెలివైందో, వాళ్ళ నాన్నని సెకండ్ ఒపీనియన్ కోసం రిపోర్ట్స్ ఇచ్చి మరీ హాస్పిటల్కి పంపించింది అని అనగానే, అవునే అది మనం చూశాము కాబట్టి సరిపోయింది, లేదంటే ఆ శివదేవయ్య హాస్పిటల్కి వెళ్ళి ఇంకొక డాక్టర్తో రిపోర్ట్ని తీసుకొని ఇంటికి వచ్చేశాడే అనుకో, ఇంటికి వచ్చి నా కూతురి మీద ఎవరో అబద్ధపు చాడీలు చెప్పారని, రిపోర్ట్స్ అన్నీ అబద్ధమని, నా కూతురికి పిల్లలు పుట్టే అవకాశం ఉందని, ఇదేదో కావాలనే కుట్ర చేసి మరీ నా కూతుర్ని బయటికి గెంటేయడానికి చేశారు అని ఒక్క మాట అమ్మతో చెప్పాడే అనుకో అని కళావతి అంటూ ఉంటే, అమ్మమ్మ కర్ర తీసుకొని మనల్ని కుక్కల్ని కొట్టినట్టు కొడుతుందమ్మా అని టెన్షన్ పడుతూ శృతి అంటుంది కదా. అందుకే ఆ శివదేవయ్య రిపోర్ట్స్ తీసుకొని ఇంటికి వచ్చినా సరే నిజాన్ని అందరి ముందు చెప్పకుండా ఉండాలి, అలా మనం చెయ్యాలి అని కళావతి అంటుంది. అలా జరగాలి అంటే మనకున్న ఒకే ఒక ఆప్షన్ ఆ బాలుగాడేనమ్మా అని శృతి అనగానే, అవునే వాడైతేనే ఎలాగో అలాగా శివదేవయ్య రిపోర్ట్స్ తీసుకోకుండా ఆపుతాడు, లేదా శివదేవయ్య రిపోర్ట్స్ తీసుకొని ఇంటికి వస్తుంటే అయినా సరే ఇంటికైనా రాకుండా చేస్తాడు, కాబట్టి వాడికి ఫోన్ చేయి అని కళావతి అంటుంది. నెక్స్ట్ శృతి బాలుకి ఫోన్ చేయగానే హలో చెప్పండి మేడం అని అంటాడు. నేను నిన్ను వదిలేసినప్పుడు నేను చెప్పిన పనిని చెప్పినట్టు చేస్తాను అని నాకు మాటిచ్చావు, ఆ విషయం నీకు గుర్తుందా అని శృతి అనగానే, గుర్తుంది మేడం, ఏం చేయాలో చెప్పండి అని బాలు అడుగుతాడు. ఆ రోజు పున్నమిని యాక్సిడెంట్ చేసి చంపాలి అనుకున్నావు కదా, ఆ డ్రైవర్ నాకు కావాలి అని శృతి అనగానే, ఆ డ్రైవర్ని మీరేం చేసుకుంటారు మేడం అని డౌట్గా అడుగుతాడు బాలు. ఒరేయ్ చితక్ కొట్టి చట్నీ చేసుకుంటాంరా, అవన్నీ నీకెందుకు, మా అమ్మాయి ఏం చెప్తే అది చెయ్యి, అతను ఎలా చెయ్యమంటే అలా చెయ్యి, అర్థమైందా అని కళావతి గట్టిగా అంటుంది. సరే బాలు, ముందు నేను చెప్పేది విను అని శృతి జరిగిందంతా బాలుకి చెప్తుంది. మీరు చెప్పిందంతా క్లియర్గా అర్థమైంది మేడం, వాడి పేరు నరసింహ, వాడు పాత నేరస్తుడు, డబ్బు కోసం ఏదైనా చేస్తాడు మేడం అని బాలు అనగానే, సరే అర్థమైంది, ఇంకాసేపట్లో అతన్ని మా ఇంటికి పంపించు అని శృతి అంటుంది. సరే మేడం, అలాగే పంపిస్తాను, వాడే మీ ఇంటికి కాసేపట్లో వస్తాడు మేడం అని చెప్పేసి బాలు ఫోన్ పెట్టేస్తాడు.
శివదేవ్, నీ కూతురికి పిల్లలు పుడతారని మేము చేసిందంతా అబద్ధపు రిపోర్ట్లు తెచ్చి ఇచ్చామని నువ్వు ప్రూవ్ చేస్తావా? ఆ రిపోర్ట్లని వేరే డాక్టర్కి చూయించి పిల్లలు పుడతారు అనే రిపోర్ట్ని ఇంటికి తీసుకొని వస్తావా తీసుకొని వస్తావా? ఆ రిపోర్ట్లు తెచ్చేలోపే నీ కథకి ముగింపు ఇవ్వబోతున్నాను అని శృతి తనలో తాను అనుకుంటూ ఉంటుంది. నెక్స్ట్ సీన్లో అగ్నిదేవ్ డిటెక్టివ్ బాత్రూంలో ఉంటే, ఒరే ఎంతసేపు బాత్రూంలో ఉంటావురా, బయటికి రా అని అరుస్తూ ఉంటాడు. ఆ వస్తున్నా అని డిటెక్టివ్ అంటాడు. అరే అప్పటి నుంచి అదే మాట చెప్తున్నావు, త్వరగా రా అని డిటెక్టివ్ డిటెక్టివ్ని అంటూ అగ్నిదేవ్ అక్కడే వెయిట్ చేస్తాడు. ఇంతలో మయూక అక్కడికి వచ్చి, ఏంటి నానా నీకు ఈ పరిస్థితి, అసలు నీ రేంజ్ ఏంటి, నువ్వు చేస్తున్న పనులేంటి, నువ్వేంటి బాత్రూమ్ దగ్గర ఈ కాపలా కాయడం ఏంటి నానా అని తల పట్టుకుని అడుగుతూ ఉంటుంది. వసుదేవుడంతటోడే గాడిద కాలు పట్టుకున్నాడంటమ్మా, అలాగే మనం కూడా ఈ కుక్కకి కాపలా కాయాల్సి వస్తుంది అని అగ్నిదేవ్ అనగానే, త్వరగా వీడి లెక్క సెటిల్ చేయాలి నాన్న, వీడికి మెయింటెనెన్స్ పెట్టలేక కాపలా కాయలేక చచ్చిపోతున్నాం అని మయూక అంటుంది. ఒరేయ్ ఎంతసేపు రా, త్వరగా బయటికి రారా అని అగ్నిదేవ్ అరుస్తూ ఉంటే డిటెక్టివ్ ఏమీ చెప్పడు. ఇంతగా అరుస్తుంటే కూడా రెస్పాన్స్ ఇవ్వడేంటి నానా అని మయూక అంటే, కూర్చొని తిండి పెడుతున్నాము కదా, వాడికి బాగా బలుపెక్కింది, అందుకే సమాధానం చెప్పట్లేదు అని అగ్నిదేవ్ అంటాడు. ఎంత పిలిచినా పలకడం లేదేంటి నానా, కొంపదీసి చచ్చిపోయాడా ఏంటి అని మయూక అనేసరికి, నువ్వు చెప్తుంటే నాకు కూడా అదే అనుమానం కలుగుతుందమ్మా. ఒరే పరశురాం బయటికి రారా రారా అని డోర్ని దబా దబా కొడుతూ ఉంటే పరశురాం డోర్ తెరిచి అగ్నిదేవుని పక్కకి నూకేసి తన జోబులో ఉన్న చాకుని తీసి మయూక గొంతు మీద పెట్టేస్తాడు. ఏ దగ్గరికి రాకు, దగ్గరికి వచ్చావంటే దీన్ని చంపేస్తాను, గొంతు కోసేస్తాను నీ కూతురుది అని బెదిరిస్తూ ఉంటాడు. వద్దురా, నా కూతుర్నేం చెయ్యకురా అని అగ్నిదేవ్ ప్రాధేయపడుతూ ఉంటాడు. ఒరే బండి తాళాలు ఇయ్యండిరా అని రౌడీల దగ్గర నుంచి బండి తాళాలు తీసేసుకుని, నా వెంట ఎవరైనా వచ్చినా నన్ను ఎవరైనా ఫాలో చేసినా దీని గొంతు కోసేస్తాను అని బెదిరించి డిటెక్టివ్ మయూకను తీసుకుని ఇల్లు గడప దాటుతాడు. ఇంటి తలుపులను మూసేసి బైక్ దగ్గరికి వచ్చి మయూకను తోసేసి బైక్ తీసుకుని పరశురాం పారిపోతాడు. మయూక లోపలికి వెళ్లి డోర్ తెరిచి, డాడీ డాడీ వాడు పారిపోతున్నాడు డాడీ, మనం ఎలాగైనా సరే వాడిని పట్టుకోవాలి, లేదంటే పున్నమిని కలిసి మొత్తం జరిగిందంతా చెప్పేస్తాడు అని మయూక టెన్షన్ పడుతూ చెప్తూ ఉంటుంది. ఒరే ఏం చూస్తున్నారా, పదండి పదండి అని రౌడీలతో అంటూ అందరూ కలిసి పరశురామ్ని ఫాలో అవుతూ ఉంటారు. ఒరే అగ్నిదేవ్, నువ్వు నన్నే బంధించేస్తావా, నా ప్రొఫెషన్కే నాకు ద్రోహం చేసేలాగా చేస్తావా? ఆ భానుమతి గారికి సాక్ష్యాలు ఇవ్వకుండా ఆపేశావు కదరా, చూస్తూ ఉండరా, కాసేపట్లో ఆ భానుమతి గారికి ఈ సాక్ష్యాలన్నీ ఇచ్చేస్తాను, ఆ తరువాత నీ బతుకు కుక్క బతికేరా అని బైక్ మీద డ్రైవ్ చేసుకుంటూనే పరశురాం తనలో తను మాట్లాడుకుంటూ ఉంటాడు. నెక్స్ట్ సీన్ లో ఇక్కడ శృతి ఎంగేజ్మెంట్ కి రెడీ అవుతూ ఉంటుంది. పృథ్వీ రెడీ అయి రూమ్ లో పున్నమితో తను గడిపిన క్షణాలన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఇంతలో పున్నమి పృథ్వీ గదిలోకి వస్తుంది. పున్నమిని విడిచి ఉండలేని పృథ్వీ గట్టిగా పున్నమిని హత్తుకొని ఏడుస్తూ ఉంటాడు. ఇంతలో సావిత్రమ్మ, ప్రకాష్, భాగ్యమ్మ రూంలోకి వస్తారు. అది చూసిన పున్నమి దూరంగా జరిగి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఎంగేజ్మెంట్ కోసం రెడీ అయిన శృతి మెట్లు దిగుతూ వస్తూ పున్నమిని పొగరుగా చూస్తూ ఉంటుంది. పున్నమి ఏడుస్తూ ఉంటుంది. పృథ్వీ కూడా వచ్చి పున్నమి శృతిలు పక్కపక్కన నిలబడితే పున్నమిని మాత్రమే చూస్తూ ఉంటాడు. అది గమనించిన శృతి కోపంతో రగిలిపోతూ కావాలని త్వరగా స్టేజ్ దగ్గరికి వచ్చేస్తుంది. పృథ్వీని కూడా స్టేజ్ దగ్గరికి తీసుకుని వచ్చేస్తారు. ఇద్దరు స్టేజ్ పైన కూర్చోగానే పంతులు గారు వాళ్ళిద్దరితో పూజ జరిపిస్తూ ఉంటారు. పూజ అయిపోయాక శృతిని పృథ్వీని చైర్లలో కూర్చోబెడతారు. పున్నమి మాత్రం కూల్ డ్రింక్స్ తీసుకుని వచ్చి అందరికీ సప్లై చేస్తూ ఉంటుంది. అందులో ఒక చుట్టము ఇలా అడుగుతుంది, ఏమే పున్నమి, అక్కడ ఎంగేజ్మెంట్ జరుగుతుంది ఎవరికో అనుకుంటున్నావా ఏంటి? అది నీ భర్తకే, అయినా కూడా నువ్వు ఇంత సంతోషంగా ఉన్నావేంటి అని అడుగుతుంది. పున్నమి అక్కడి నుంచి డైరెక్ట్గా పృథ్వీ దగ్గరికి వెళ్ళి పృథ్వీకి కూల్ డ్రింక్ ఇస్తుంది. హలో పున్నమి, నాకు కూడా ఓ గ్లాస్ ఇస్తావా అని అడిగి మరీ శృతి కూల్ డ్రింక్ని తీసుకుంటుంది. తరువాత శృతి స్టేజ్ దిగి పున్నమి దగ్గరికి వెళ్ళి, అందరి ముందు బాగానే ఆనందంగా ఉన్నట్టు నటిస్తున్నావు, కానీ లోపల మాత్రం బాగా ఎక్కి ఎక్కి ఏడుస్తున్నట్టున్నావు. ఈ ఏడుపుని అలవాటు చేసుకో, ఎందుకంటే ఫ్యూచర్లో నీకు మిగిలేది ఆ ఏడుపే అని శృతి అనేసరికి thank you అని పున్నమి అంటుంది. ఎందుకు అని శృతి అనేసరికి, ఎందుకంటే ఫ్యూచర్లో నాతో పాటు కూర్చొని ఎక్కి ఎక్కి ఏడవాల్సిన దానివి నువ్వు కూడా కదా అని పున్నమి అంటుంది. నేనెందుకు ఏడుస్తాను అని శృతి అనేసరికి, నువ్వు వకీల్ సాబ్ని ఇష్టపడే పెళ్లి చేసుకుంటున్నావు, కానీ వకీల్ సాబ్ మాత్రం నిన్ను ఇష్టపడకుండా పెళ్లి చేసుకుంటున్నాడు, అవునా కాదా అని పున్నమి అడుగుతుంది. అవును అని శృతి అనగానే, ఇష్టపడి పెళ్లి చేసుకున్న నాకే ఇంతవరకు ఇంకా పిల్లలు కాలేదు, కానీ గత్యంతరం లేక నిన్ను పెళ్లి చేసుకుంటున్నాడు. ఆయన నీకు ఎప్పుడు దగ్గర కావాలి, ఇంకా నీకు పిల్లలెప్పుడు పుట్టాలి? కాబట్టి వకీల్ సాబ్ వల్ల నీకు జీవితంలో పిల్లలు పుట్టరు అని పున్నమి ఆనందంగా అంటూ ఉంటే, ఏయ్ ఏం మాట్లాడుతున్నావే అని ఏలు చూపించి శృతి బెదిరించబోతూ ఉంటుంది. శృతి బుగ్గను పిండుతూ మరి ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, ఓ బుర్ర తక్కువ అక్క, వకీల్ సాబ్ ఎలాగో నిన్ను ముట్టుకోరు, అలాంటప్పుడు నీకు పిల్లలు పుట్టే అవకాశమే లేదు. దాంతో అదిగో అక్కడ కర్ర పట్టుకొని కూర్చుందే ఆ పెద్దావిడ, నీకు పిల్లలు పుట్టలేదు అనే సాకుతో వకీల్ సాబ్కి మూడో పెండ్లి కూడా చేసేస్తుంది. అప్పుడు నాతో పాటు కలిసి కూర్చొని ఏడవాల్సింది నువ్వే కదా, అందుకే అలా అన్నానన్నమాట అని పున్నమి కూల్గా అంటుంది. నువ్వు ఈ శృతిని చాలా తక్కువగా అంచనా వేస్తున్నావు. ఆ స్థానంలో నువ్వు ఉన్నావు కాబట్టి ఇప్పటి వరకు నీకు ఇంకా పిల్లలు కాలేదు. అదే నేనయ్యుంటేనా ఈ పాటికే ఇద్దరు పిల్లల్ని కనేసుండేదాన్ని. బావకి ఇష్టముందా లేదా అన్నది కాదు, ఏ మాయో మంత్రమో చేసి బావకి ఇష్టమున్నా లేకున్నా తనతో కాపురం చేస్తాను. సంవత్సరం తిరిగే లోపే నెల తప్పుతాను. ఆ తరువాత పండంటి బిడ్డను కని నీ చేతిలో పెడతాను. ఆ బిడ్డను ఆడించడానికి నువ్వు రెడీగా ఉండు అని శృతి అంటుంది. ఆల్ the best నా సవితి అని పున్నమి అనేసరికి సవితి అంటావా అని శృతి కోప్పడుతుంది. అవును, నా భర్తని పెళ్లి చేసుకుంటే చివరికి నువ్వు నాకయ్యేది సవితివే కదా. అయినా ఫైనల్గా నేను చెప్పొచ్చేదేంటంటే నాకు పిల్లలు పుడతారని నీకు తెలుసన్న విషయం నాకు బాగా తెలుసు. డాక్టర్తో మీరే అబద్ధాలు చెప్పించారని నాకు బాగా తెలుసు. ఇంకా సేపట్లో నాకు పిల్లలు పుట్టరు అనే విషయం అబద్ధమని, పుడతారు అన్నది నిజమని అందరి ముందు రుజువైపోతుంది. ఆ తరువాత ఉంగరాలు తొడగాల్సిన నీతో బొంగరాలాట ఆడుకుంటాను. నాతో ఆడడానికి రెడీగా ఉండు, సరేనా? ఆల్ the best అని పంచు వేసి పున్నమి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. శృతి డల్లుగా ఉండడాన్ని గమనించిన కళావతి, ఏంటే అది నీతో ఏం మాట్లాడింది, అంత డల్లుగా ఉన్నావు, అలా చూస్తున్నావని అడుగుతుంది. అమ్మా, మనం డాక్టర్తో అబద్ధం చెప్పించామన్న విషయం దానికి తెలిసిపోయిందమ్మా. అందుకే ఇంకా సేపట్లో నాకు పిల్లలు పుడతారు అనే విషయం అందరి ముందు రుజువు చేస్తాను అని నాతో ఛాలెంజ్ చేసి మరీ వెళ్ళింది అని శృతి అనేసరికి, అమ్మో అవునా, అది అన్నదంటే అలాగే జరుగుతుంది. ఆ తింగరోడు వచ్చే లోపల నీ ఎంగేజ్మెంట్ జరిపించేసేయాలి, పద పద త్వరగా వెళ్దాం పద అని శృతిని తొందరపెట్టి తీసుకుని వెళ్తుంది. పున్నమి బయటికి వచ్చి శివదేవయ్యకి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఫోన్ కలవదు. నాన్న టైంకి వస్తే బాగుండు, అంతలోపు వస్తేనే ఆ రిపోర్ట్స్ని చూపించి నాకు పిల్లలు పుడతారని అందరినీ నమ్మించి నేను ఈ ఎంగేజ్మెంట్ని ఆపొచ్చు, లేదంటే వకీల్ సాబ్ నాకు శాశ్వతంగా దూరం అయిపోతాడు, నాన్న ఎందుకో ఫోన్ ఎత్తడం లేదు అని పున్నమి టెన్షన్ పడుతూ ఫోన్ చేస్తూనే ఉంటుంది. తరువాత శివదేవయ్య డాక్టర్తో కూర్చొని రిపోర్ట్స్ని చూపిస్తూ ఉంటాడు. అంతటితో ఇవాల్టి సీరియల్ అయిపోతుంది. నా సీరియల్ కనుక మీకు నచ్చినట్టయితే please subscribe my channel, give one like. Thank you so much friends. Bye bye.